హాయ్ అండి, welcome back to my channel Tenali Pilla vlogs. ఈరోజు మన ఛానల్లో స్వచ్ఛమైన జున్ను పాలతో ఎలా జున్ను చేసుకోవాలి అనేది నా స్టైల్లో నేను చూపిస్తాను. వచ్చేసేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, నేనైతే ఈ విధంగా చేస్తాను. మంచి ప్లఫీగా జ్యూసీగా చాలా బాగుంటుంది. మంచిగా గేదె పాలు అంతే జున్ను పాలు రెండు కలిపి చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జున్ను అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసి వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళడం అసలు మర్చిపోవద్దు, సపోర్ట్ చేసేసేయండి. అయితే ఇప్పుడు మనం ఒక గ్లాస్ జున్ను పాలు తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి మొదటి రోజు పాలండి, అందుకని నేను ఒకటే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ ఒక గ్లాస్కి హాఫ్ గ్లాస్ మామూలు పచ్చి పాలు తీసుకోవాలి. గేదె పాలు మరిగించినవి కాకుండా పచ్చి పాలు తీసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు బెల్లం అన్నమాట వేసుకొని మంచిగా పాలు బెల్లం మంచిగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకోవాలి. నేను బెల్లం తురుముకున్నాను, మీరు కొట్టుకొనైనా వేసుకొని, కాకపోతే మొత్తం మిక్స్ అయ్యి కరిగేదాకా ఉండాలన్నమాట. ఇలా తురుముకొని పెట్టుకుంటే ఈజీగా ఒక 2 మినిట్స్లో మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే గెంటితో కానీ లేదా ఇలా విస్కర్తో కానీ మంచిగా మెల్ట్ అయిపోతుంది పాలల్లో. ఒక్కసారి పాలల్లో బెల్లం కరిగిపోయాక టేస్ట్ చూడండి, స్వీట్నెస్ సరిపోతుందా లేదా అనేది చూసుకొని కావాలంటే ఇంకొంచెం బెల్లం అన్న వేసుకోవచ్చు. జున్నుకి ఎప్పుడైనా కానీ కొంచెం తక్కువ బెల్లం పడితే అంత టేస్ట్ బాగోదు, ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకుండా బెల్లం చూసుకోండి. ఇంక ఇప్పుడు బెల్లం కూడా మంచిగా మిక్స్ అయిపోయాక ఇలా స్ట్రైనర్ పెట్టుకొని పాలు అయితే స్ట్రైన్ చేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా నలకలు అలాంటివి ఉన్నా కానీ మంచిగా పోతాయి అన్నమాట. ఇలా మంచిగా బెల్లంనైతే అదే పాలనైతే స్ట్రైన్ చేసుకోవాలి. నేనైతే కేక్ మోడ్లో చేస్తున్నాను, మీరు పాల గిన్నెలో అయినా లేదంటే ఏదన్నా స్టీల్ గిన్నెలో అయినా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు యాలక్కాయలు ఒక 4, మిరియాలు ఒక 4 ఇలా దంచుకొని పెట్టుకున్నాను. దంచుకుని వేసుకొని ఒకసారి మిక్స్ చేసేద్దాం పాలల్లో. పాలల్లో ఒకసారి మిక్స్ చేశాక ఇది ఇప్పుడు ఆవిరికి మనం ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్రలో అయినా లేదంటే ఈ మోల్డ్కు తగ్గట్టు మీరు ఎందులో అయినా పెట్టుకోవాలన్నా కానీ పెట్టుకోవచ్చు. నేనైతే నార్మల్గా నాన్ స్టిక్ దాంట్లో కొన్ని వాటర్ పోసి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి ఇలా స్టీల్ గిన్నె వేసి ఆల్రెడీ మరిగించుకొని పెట్టుకున్నాను అనమాట వాటర్. ఆ మరిగించుకున్న వాటర్లో పెట్టి ఇంకొక 15 మినిట్స్ అయితే మనం సిమ్లో పెట్టి మంచిగా ఉడికించుకుంటే జున్ను మంచిగా ప్లఫీగా వచ్చేస్తుంది అనమాట. లేదంటే మీరు తీసుకున్న మౌల్డ్ని బట్టి, మీరు తీసుకున్న గిన్నెని బట్టి తెపాల్లో కానీ లేదా ఇడ్లీ పాత్రలో కానీ ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇది స్టీల్ గిన్నెలో కానీ ఏదైనా కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇట్లా పైన ఒక మూత పెట్టి మంచిగా ఆవిరి పట్టించేయాలి. 15 మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసారా. ఇలా చాకును గుచ్చితే మనకి క్లీన్గా రావాలి. అది ఉడకకపోతే పాలు పాలుగా మనకి వచ్చేస్తుంది. మొత్తం చల్లారిపోయాక మనం కట్టేసుకోవాలన్నమాట. ఉడికింది అనుకున్నాక మొత్తం చల్లారిపోయాక మాత్రమే మనం దీన్ని డిమౌల్డ్ చేసుకోవాలి. వేడి వేడి తిన్నా లేదా కూల్గా తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను మీకు చూపించడానికని డిమౌల్డ్ చేస్తున్నాను కానీ లేకపోతే మీరు డైరెక్ట్గా స్పూన్తో అలా బౌల్లో వేసుకొని వేడివేడిది సర్వ్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు కూల్గా తినాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇది మొత్తం చల్లారిపోయాక అసలు వేడి అనేది లేకుండా ఉన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చిల్డ్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండకుండా ఉంటుందండి? కామెంట్ చేసేసేయండి. జున్ను అంటే అందరికీ ఇష్టమే కదా.
మా ఇంట్లో మా అత్తయ్య అయినా, మా అమ్మ అయినా, నేనైనా ఇలానే చేస్తాము. మా ఇంట్లో అందరం ఇలానే చేస్తాం. కొంతమంది దీన్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి మంచిగా తునకలుగా, అంటే క్రమ్స్ క్రమ్స్గా చేస్తారు. మీరు ఈ టైప్ చేస్తారా లేదా అలా చేసుకుంటారా? కమెంట్ చేసేసేయండి. వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళడం అసలు మర్చిపోవద్దు. లైక్ చేసేసేయండి, సపోర్ట్ చేయండి.
అంతే, కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయండి. ఓకే, బాయ్, వెళ్ళొస్తాను మరి.